చిలకడ దుంపలు అతి తక్కువ కాస్ట్లో ఎక్కువ ప్రయోజనాలుండే దుంపలండి ఇవి. మీరు కనుక షుగర్ పేషెంట్స్ అయితే కళ్ళు మూసుకొని తినొచ్చు. వీటిలో స్వీట్నెస్ ఉంటుందేమో, తినకూడదేమో అని అసలు సందేహమే అవసరం లేదు. ఇంకా పిల్లల విషయానికి వస్తే నాకు తెలిసినంత మట్టికి 9 మంత్స్ నుంచి ఏ పిల్లలకైనా ఎంత ఏజ్ వాళ్ళకైనా పెట్టచ్చు, కళ్ళు మూసుకొని పెట్టొచ్చు. అలాంటి మంచి ప్రయోజనాలు ఉండే చిలకడ దుంపండి ఇది. ఇంకా ఏంటంటే దీంట్లో ఎక్కువ టీనేజర్స్ ఉంటారు కదా, వాళ్ళకి పింపుల్స్ వస్తాయి, వాళ్ళకి నివారించడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువ తప్ప నష్టాలు ఏమీ ఉండవు. ఇంకా మీరు పొటాటో బదులు, పొటాటో చిప్స్ బదులు దీని చిప్స్ చేసుకొని తినండి. చాలా హెల్తీ ఫుడ్. డైట్లో ఉండే వాళ్ళకైతే కళ్ళు మూసుకొని తినొచ్చు. నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో మీకు చెప్తాను. నేనైతే ముందుగా వాష్ చేసేసుకుని ఆ మట్టి అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను వాటర్లో ఉడకపెట్టనండి. డైరెక్ట్గా ఒక గిన్నెలో తీసేసుకొని ఫ్లేమ్ మీడియం టు లోనే ఉండాలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. అట్లా పెట్టేసుకొని ఒక 1/2 టేబుల్ స్పూన్ నూనె అయితే పైన ఇట్లా చిల్లుకుంటాను. తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటాను. వేసేసుకొని చక్కగా ఫ్రై లాగా అయిపోతాయండి. ఎక్కువ నూనె కూడా పట్టదు, ఈజీగా అయిపోతాయి వండటం కూడా. చూసారా ఎంత లా ఉన్నా సరే ఈజీగా ఉడికిపోతాయి. మీరు ఇలా కూడా ట్రై చేయండి. వాటర్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు, యాజ్ your wish. ఇంకా ఏంటంటే చిన్నపిల్లలకి పెట్టండి, చాలా మంచిది. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా మంచిది కాబట్టే మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you. Bye bye.